హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నా పేరు నాగమణి, sunandini garden. So మా పాప పేరు మీద నేను sunandini garden అనేది వీడియోలు చేస్తున్నాను. ఈరోజు పుదీనా చట్నీ అలాగే చిక్కుడుకాయ తాలింపు చేద్దాం అనుకుంటున్నాను. చిక్కుడుకాయలు వచ్చేసి నేను హార్వెస్టింగ్ చేసేసాను ఫ్రెండ్స్. ఇలా కట్ చేస్తే మళ్ళీ వస్తుంది. ఎండాకాలం అయితే సరిగా రాదు పుదీనా, కొంచెం నీడలో అయితే ఉంచాల. అలాగే మీకు కలబందతో మంచి లిక్విడ్ నేనైతే చేస్తానన్నమాట, బెల్లము కలబందతోటి. వీడియో పూర్తిగా చూడండి ఫ్రెండ్స్, మీకు ఉపయోగపడే టిప్ అయితే నేను ఈరోజు ఈ వీడియోలో చూపించబోతున్నాను. సో ఇదైతే వచ్చేసింది పుదీనా ఒక బ్యాగ్లో, చూసారా, మంచి స్మెల్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ కూడా పుదీనా పెట్టాను. ఫస్ట్ పెట్టింది దీంట్లోనే, దీంట్లో బలం లేక సరిగ్గా రాలేదు. ఇంతకుముందు హార్వెస్ట్ చేసిన పాట్లో అయితే బ్యాగ్లో తర్వాత పెట్టిన, దాంట్లో ఎరువు కలిపి పెట్టాను, కిచెన్ కంపోస్టు ఎరువు కలిపి పెట్టినాను. ఎంత బాగా వచ్చిందో చూడు. సో ఇందులో ఒక టమోటా మొక్క కూడా అయితే ఉంది చూసారా. కోతులు అయితే అస్సలు ఉంచడం లేదు ఫ్రెండ్స్. అందులో అయితే టమోటా పండ్లు హార్వెస్టింగ్ చేస్తే నేను పచ్చివి చేస్తున్నాను అనమాట టమోటాలు. అయినా పర్లేదు పచ్చడికి ఉంటాయని నేను పెట్టాను చాలా మొక్కలు. ఇప్పుడు చూపిస్తాను మళ్ళీ టమోటా మొక్కలు చూడండి. ఇప్పుడే ఆకులంతా తీసేసాను అనమాట, తీసేసి ఇందులో పెట్టేశాను నేను. తేమ అనేది ఆపుతుంది అనమాట. ఇంకా కాయలు అయితే వస్తానే ఉన్నాయి, నాకు పీకబుద్ధి కావడం లేదు. ఇంకా రంజాన్ నెల వస్తుంది కదా, రేటు కూడా పెరగచ్చు టమోటాలు. దీనికి వెనిగర్ నీమ్ ఆయిల్ అనేది స్ప్రే చేశాను కదా, ఇంకా ముడత అయితే ఉంది, మళ్ళీ ఒకతూరి స్ప్రే చేస్తాను ఫ్రెండ్స్. ఇందులో కూడా కొంచెం కోసేస్తాను, ఎందుకంటే మళ్ళీ చిగుర్లు అనేది వస్తాయి. ఇది ముదిరిపోయింది. చిన్న ఏరియల్ డబ్బాలో, లిక్విడ్ డబ్బాలో పెట్టాను. ఇవి మాత్రం మొన్న ఇది నాటాను కదా, మీకు చూపించాను నేను.
ఇదైతే వచ్చింది ఈ డబ్బాలో. చాలా తూలు హార్వెస్టింగ్ చేశాను. కలర్ రైస్ చేసినప్పుడు, ఏదన్నా బిర్యానీ చేసినప్పుడు అట్లా తొందరగా తీసుకెళ్ళేది నేను చేస్తూ ఉంటాను. అప్పుడప్పుడు పీక్కునేది చేస్తాను. ఇప్పుడు చట్నీ కాబట్టి ఎక్కువ ఉండాలి కాబట్టి హార్వెస్టింగ్ చేశాను. మొత్తానికి ఇంతైతే వచ్చింది పుదీనా. చాలా బాగుంది ఫ్రెష్గా. చాలు, ఇది నాకు చట్నీకి సరిపోతుంది. ఇప్పుడు లిక్విడ్ ఎలా తయారు చేయాలో చూద్దాం. కలబంద లిక్విడ్. ఇది కలబంద మొక్క అండి. మొత్తం తీసేద్దాం అనుకున్నాను. మొత్తం తీసేసి అంతా మళ్ళా రిపోర్టింగ్ చేద్దాం అనుకున్నాను. కానీ ఇంకా ఎండాకాలం కదా, మొక్కలకు బాగా పనిచేస్తుందని నేను కట్ చేస్తున్నాను అనమాట కలబంద రెక్కలు. నేనైతే ఇది ముఖానికి కూడా పూసుకుంటానండి కలబంద. ఇప్పుడైతే అలాంటివి ఏం చేయడం లేదు. ముఖానికి ఫేస్ ప్యాక్ వేసుకుంటాను, చాలా బాగా గ్లో వస్తుంది ముఖము. అంటే ఇది కడిగేసి గ్రీన్గా ఉండేదంతా గుజ్జు, లోపల ఉండే గుజ్జు తీస్తాను. అలాగే ఇంటి గుమ్మానికి కూడా కడతాను కలబంద. బాగా దుమ్ము అయితే నిండుకునింది. ఇంటి గుమ్మానికి కడతాను. అలాగే ఇది వచ్చేసి హెయిర్ ప్యాక్, హెయిర్కి కూడా నేను వాడుకుంటాను అన్నమాట కలబంద. అలాగే మన హెయిర్ బాగా ఉండాలన్నా, తెల్ల వెంట్రుకలు నల్లగా రావాలన్నా కూడా ఆనియను, ఎర్రగడ్డ ఇది మూడు కలిపి పేస్ట్ చేసి ఏమైనా హెయిర్కి అయితే నేను పెట్టుకుంటానండి. మధ్య మధ్యలో గోరింటాకు కూడా పెట్టుకుంటాను. ఈ మధ్య కాలంలో చాలా తక్కువ అన్నమాట పెట్టుకోవడము. అప్పుడైతే ఎక్కువ ప్రతిరోజు ముఖానికి పూసుకునేదాన్ని. ముఖం అయితే కొంచెం కాంతిగా వస్తుంది అన్నమాట. ఇంకా ఇది మన మొక్కలకు కూడా ఉపయోగపడుతుంది, హెయిర్కు ఉపయోగపడుతుంది. అలాగే మొక్కలకి మనకు దిష్టి పోవడానికి, అలాగే ముఖానికి హెయిర్ ప్యాక్ అన్నిటికీ ఉపయోగపడుతుందండి కలబంద. ఈ కలబందని మొత్తం నేను ముక్కలు చేస్తాను, చేసినాక మీకు చూపిస్తాను. చూసారా, నేను ఇవి వచ్చేసి ఒకటిన్నర కిలో ఉంటాయి. మనం క్వాంటిటీ ఎంతైనా వేసుకోవచ్చు. బెల్లం బెల్లము ఒక కాలు కిలో వేస్తున్నాను.
ముందు ఎందుకంటే నేను ఈ వీడియో చేయలేదు. చూసారా, కలమంద మనం కట్ చేసినప్పుడు అదంతా కారిపోతుంది కదా. పుదీనాను పట్టుకుంటే మళ్ళీ ఆ చేదు అనేది పుదీనాకు తగులుతుంది కాబట్టి అందుకని నేను ఫస్ట్ ఇది చూపించలేదు ఫ్రెండ్స్. చేదు కదా ఏమైనా. సో ఇవి బాగా మగ్గనివ్వాలన్నమాట. బాగా మగ్గనిచ్చిన తర్వాత ఒక త్రీ డేస్ అలాగే ఉంచేసేయండి. దీంట్లో వాటర్ కంటెంట్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈ బెల్లము ఇది బాగా మిక్స్ అయిపోతుంది అన్నమాట. మనము ఇదంతా బాగా కలిపి పెట్టుకోవాలి. కలిపి పెట్టుకున్న తర్వాత మూడు రోజుల తర్వాత మొక్కలకి ఇచ్చుకోవాలి. ఇది మంచి లిక్విడ్ అన్నమాట మొక్కలకి. ఎండాకాలంలో బాగా మొక్కలకి దాహం అనేది తీరుతుంది అన్నమాట. మనం ఎలా అయితే కూల్ డ్రింక్స్ తాగుతామో ఎండాకాలంలో, కొబ్బరి బొండాలు అలాంటివి, ఇది కూడా అలాగే మొక్కలకు పనిచేస్తుంది. దీంట్లో వచ్చేసి మినరల్, కార్బోహైడ్రేట్, అలాగే నైట్రోజన్, ఫాస్ఫరస్ అన్నీ ఉంటాయండి. కాల్షియం, ఎన్ టోటల్గా ఎన్పికే, ఇంకా ఎక్స్ట్రా మినరల్స్ కూడా ఉంటాయన్నమాట. కార్బోహైడ్రేట్ బాగుంటాయి అన్నమాట ఇందులో. అంటే మనం టెంకాయ నీళ్ళు తాగుతాం కదా, కొబ్బరి బొండాలు, అందులో ఏముంటాయో దీంట్లో కూడా అలాగే ఉంటాయి. అలాగే మీకు ఇంకొక విషయం కూడా చెప్పడం మర్చిపోయినాను ఫ్రెండ్స్. కలబంద నేనైతే తెల్లబట్ట అయినప్పుడు, అదే వైట్ డిశ్చార్జ్ అయినప్పుడు మధ్య మధ్యలో నేను ఈ గుజ్జంతా తీసేసి తాటి బెల్లంతో చక్కెర వేసుకొని తినేదాన్ని. అప్పుడు వైట్ డిశ్చార్జ్ అనేది, అదే తెల్ల బట్ట అంటారు కదా స్త్రీలకు, అది ఎక్కువగా వస్తూ ఉంటుంది. అప్పుడు ఇది కంట్రోల్ అయ్యేదన్నమాట. చాలా బెనిఫిట్ అండి ఇది. ఈ గుజ్జు అనేది కడిగేస్తే బాగుంటుంది అన్నమాట, తీయగా ఉంటుంది, చేదే ఉండదు. కడిగేసి మనము తాటి బెల్లంతో, అలాగే తాటి బెల్లము వేడి అంటారు, తీసుకోవచ్చు, ఏం కాదు. కొంత మోతాదులో బాగా చక్కెర వేసుకొని కలిపి నేనైతే తిన్నానండి. ఒక నెల రోజులు తిన్నాను. వారానికి రెండు తూర్లు అలా ఒక నెల రోజులు తిన్నాను అనమాట. నాకు కంట్రోల్ అయిందండి. చూసారా ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో ఈ కలబంద వల్ల. ఇవి ఎడారిలో కూడా ఇవి ఇదే దాహం తీరడానికి బాగా తినేవాళ్ళంట. దాహం అనేది తీరుస్తుంది ఇది. ఎడారి మొక్క అని కూడా అంటారు ఇది. అందుకే ఇది వాటర్ లేకపోయినా బతికే మొక్క అన్నమాట.
ఇట్లా మొత్తము ఇలా ఉంచేసిన అంటే ఆ బెల్లంకి వాటర్కి అంత గుజ్జు అనేది బాగా తయారవుతుంది. మూడు రోజులు అలాగే మనం కలబెట్టి మొక్కలకి ఇస్తే సరిపోతుందండి. ఇది మనం తినచ్చు, ముఖానికి పూసుకోవచ్చు, హెయిర్కి పనికొస్తుంది, గుమ్మానికి కట్టుకోవచ్చు. చూసారా ఎన్ని విధాలుగా కలబంద ఉపయోగపడుతుందో. ఓకేనా ఫ్రెండ్స్, మీకు మంచి వీడియో చూపించాలని, ఇంకా ఇంకా మంచి వీడియోలు చేయాలని నేను అనుకుంటున్నాను. Okay, bye friends.